లేవీకాండము ఇరవై ఐదవ అధ్యాయము మరియు యహోవ సీనాయి కొండ మీద మోషేకు ఎలాగూ సెలవిచ్చును నీవు ఇస్రాయేల్తో ఇట్లను నేను మీ మీదకి నేను మీకిచ్చుచున్న దేశంలోనికి మీరు వచ్చిన తర్వాత ఆ భూమి కూడా యహోవ పేరట విశ్రాంతి కాలమును ఆచరింపవలను ఆరు సంవత్సరములు నీ చేను విత్తవలను ఆరు సంవత్సరములు నీ ఫలవృక్షముల తోటను బద్దించి బంధించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును ఏడవ సంవత్సరము భూమికి మహా విశ్రాంతి కాలము అనగా యహోవ పేరిట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలను అందులో నీ చేను విత్తకూడదు నీ ఫలవృక్షముల తోటను శుద్ధిపరచకూడదు నీ కారు చేల పంటను కోసుకొనకూడదు శుద్ధిపరచని నీ వృక్ష ఫలములను ఏరుకొనకూడదు అది భూమికి విశ్రాంతి సంవత్సరము అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సర సస్యము నీకును నీ దాసునికి నీ దాసికిని నీ జీతగానికి నీతో నివసించు పరదేశికి ఆహారమగును మరియు నీ పశువులకును నీ దేశ జంతువులకును దాని పంట అంతయు మేతగా ఉండును మరియు ఏడు విశ్రాంతి సంవత్సరములను అనగా ఏడేసి ఏండ్లు గల సంవత్సరములను లెక్కింపవలను ఆ ఏడు విశ్రాంతి సంవత్సరముల కాలము నలభై తొమ్మిది సంవత్సరములగును ఏడు నెల ఏడవ నెల పదవ నాడు మీ స్వదేశమంతటా శృంగనాదము చేయవలను ప్రాయశ్చిత్తార్థ దినము మీ దేశమంతటా ఆ శృంగనాదము చేయవలెను మీరు ఆ సంవత్సరమును అనగా యాభదవ సంవత్సరమును పరిశుద్ధపరచి మీ దేశ నివాసులందరికీ విడుదల కలిగినదని చాటింపవలను అది మీకు సునాదముగా ఉండును అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలను ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను ఆ సంవత్సరము అనగా యాభదవ సంవత్సరము మీకు సునాద కాలము అందులో మీరు విత్తకూడదు కారు పంటను కోయకూడదు శుద్ధ శుద్ధిపరచని మీ ఫలవృక్షముల పండ్లను ఏరుకొనకూడదు అది సునాద కాలము అది మీకు పరిశుద్ధమగును పొలములో దానంతటా అదే పండిన పంటను మీరు తినదరు ఆ సునాద సంవత్సరమున మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును మరలా పొందవలను నీవు నీ పొరుగువానికి వెలకు ఇచ్చిన దేని విషయంలో కానీ నీ పొరుగువాని దగ్గర నీవు కొనని కొనిన దేని విషయంలో కానీ మీరు ఒకరినొకరు బాధింపకూడదు సునాద సంవత్సరమైన తరువాత గడిచిన ఏండ్ల లెక్క చొప్పున నీ పొరుగువాని వద్ద నీవు దానిని కొనవలను పంటల లెక్క చొప్పున అతడు నీకు దానిని అమ్మవలెను ఆ సంవత్సరముల లెక్క హెచ్చిన కొలది దానివేళ హెచ్చింపవలెను ఆ సంవత్సరముల లెక్క తగ్గిన కొలది దానివేళ తగ్గింపవలను ఏలయనగా పంటల లెక్క చొప్పున అతడు దాన్ని నీకు అమ్మెను కదా మీరు ఒకరినొకరు బాధింపక నీ దేవునికి భయపడవలెను నేను మీ దేవుణ్ణైన ఎహోవాను కాబట్టి మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలను అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు ఆ భూమి ఫలించును మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితంగా నివసించెదరు ఏడవ ఏట ఏమి ఏమి తిందురు ఇదిగో మేము చల్లను పంట కూర్చొను వల్లగా అదే అనుకొందురేమో అయితే నేను ఆరవ ఏటా నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించదును అది మూడేండ్ల పంటను మీకు కలుగజేయును మీరు ఎనిమిదవ సంవత్సరమున విత్తనములు విత్తి తొమ్మిదవ సంవత్సరం వరకు పాత పంట తినెదరు దాని పంటను కూర్చు వరకు పాతదాన్ని తినెదరు భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు ఆ భూమి నాదే మీరు నా యొద్ద కాపురం ఉన్న పరదేశులు మీ స్వాస్థ్యమైన ప్రతి పొలము మరలా విడిపింపబడునట్లుగా దాన్ని అమ్ముకొనవలెను నీ సహోదరుడు భేదవాడై తన స్వాస్థ్యంలో కొంత అమ్మిన తర్వాత అతనికి సమీప బంధువుడు విడిపింపవచ్చిన ఎడల తన సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపించును అయితే ఒకడు సమీప బంధువు లేకయే దాన్ని విడిపించుకొనటకు కావలసిన సొమ్ము సంపాదించిన ఎడలా దానిని అమ్మినది మొదలుకొని గడిచిన సంవత్సరములు లెక్కించి ఎవరికి దానిని అమ్మినో వారికి ఆ శేషము మరలా ఇచ్చి తన స్వాస్థ్యమును పొందును అతనికి దాని రాబట్టుకొనటకై కావలసిన సొమ్ము దొరకని ఎడల అతడు అమ్మిన సొత్తు సునాద సంవత్సరం వరకు కొనిన వాని వశములో ఉండవలను సునాద సంవత్సరమున అది తొలగిపోవును అప్పుడు అతడు తన స్వాస్థ్యమును మరలా పొందును ఒకడు ప్రాకారము గల ఊరిలోని నివాస గృహమునకు అమ్మిన ఎడల దాని అమ్మిన దినము మొదలుకొని నిండు సంవత్సరములోగా దాని విడిపింపవచ్చును ఆ సంవత్సర దినములోనే దాని విడిపించుకొనవచ్చును అయితే ఆ సంవత్సర దినములు నిండక మునుపు దాని విడిపింపని ఎడల ప్రాకారము గల ఊరిలోనున్న ఆ ఇల్లు కొనిన వానికి వాని తరతరములకు అది స్థిరముగా ఉండును అది సునాద కాలమున తొలగిపోదు చుట్టూను ప్రాకారముల లేని గ్రామములోని ఇండ్లను వెళ్ళే పొలములుగా ఎంచవలను అవి విడుదల కావచ్చును అవి సునాద కాలంలో తొలగిపోవును అయితే లేవీల పట్టణములు అనగా వారి స్వాధీన పట్టణములలోని ఇండ్లను విడిపించుటకు అధికారం లేవీలకు శాశ్వతముగా ఉండును లేవీల పట్టణముల ఇండ్లు ఇస్రాయేళ్ల మధ్యనున్న వారి స్వాస్థ్యము గనుక ఒకడు లేవీల యొక్క ఇల్లు సంపాదించిన ఎడల పిత్రా అమ్మబడిన ఆ ఇల్లు సునాద తొలగిపోవును వారు తమ పట్టణముల ప్రాత ప్రాంత భూములను అమ్ముకొనకూడదు అవి వారికి శాశ్వత స్వాస్థ్యము పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొకడు భేదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడల నీవు వారికి సహాయం చేయవలను అతడు నీ వలన బ్రతకవలెను నీ దేవునికి భయపడి వాని యొద్ వడ్డీనైనను తీసుకొనకూడదు నీ సహోదరుడు నీ వలన బ్రతకవలెను నీ రూకలు వానికి వడ్డీకి ఇయ్యకూడదు నీ ఆహారమును వానికి లాభముని ఇయ్యకూడదు నేను మీకు కనాను దేశమునిచ్చి మీకు దేవుడునట్లు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన మీ దేవుణ్ణైన యహోవాను నీ యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడై నీకు అమ్మబడిన ఎడల వాని చేత బానిస సేవ చేయించుకొనకూడదు వాడు పరవాసి వలెను నీ యొద్ద నివసించు సునాద సంవత్సరం వరకు నీ యొద్ద దాసుడుగా ఉండవలెను అప్పుడతడు తన పితరుల స్వాస్థ్యమును మరలా అనుభవించునట్లు తన పిల్లలతో కూడా నీ యొద్ద నుండి బయలుదేరి తన వంశస్థుల యొద్దకు తిరిగి వెళ్ళవలెను ఎలయనగా వారు నాకే దాసులై ఉన్నారు నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించి దాసులను అమ్మినట్లు వారిని అమ్మకూడదు నీ దేవునికి భయపడి అట్టి వాణిని కఠినముగా చూడకుము మీ చుట్టుపట్లనున్న జనములలో ఉండి దాసీలను దాసులను కొనవచ్చును మరియు మీ మధ్య నివసించు పరదేశులను నీ దేశంలో వారికి పుట్టిన వారిని కొనవచ్చును వారు మీ సొత్త మీ తర్వాత మీ సంతతి వారికి స్వాస్థ్యముగా ఉండునట్లు మీరు ఇట్టి వారిని స్వతంత్రించుకొనవచ్చును వారు శాశ్వతముగా మీకు దాసులగుదురు కానీ అయిన మీరు సహోదరులు గనుక ఒకని చేత ఒకడు కఠిన సేవ చేయించుకొనకూడదు పరదేశీయే కానీ నీ యొద్ నివసించువాడే గాని ధన సంపాదనము చేసుకున్నప్పుడు అతని యొద్ధ నివసించు నీ సహోదరుడు భేదవాడే నీ యొద్ద నివసించు ఆ పరదేశికైనను ఆ పరదేశి కుటుంబంలో వేరొకనికైనను తన్ను తాను అమ్ముకొనిన ఎడల తన్ను అమ్ముకొనిన తరువాత వానికి విడుదల కావచ్చును వాని సహోదరులో ఒకడు వారిని విడిపింపవచ్చును వాని పినతండ్రియే కానీ పినతండ్రి కుమారుడే కాని వాని వంశస్థుల్లో వాని రక్త సంబంధియే కానీ వాని విడిపింపవచ్చును కావలసిన క్రయధనము వారికి దొరికిన ఎడల తన్ను తాను విడిపించుకొనవచ్చును అప్పుడు వాడు అమ్మబడిన సంవత్సరం మొదలుకొని సునాద సంవత్సరం వరకు తను కొనిన వానితో లెక్క చూచుకొనవలెను వాని క్రయధనము ఆ సంవత్సరముల లెక్క చొప్పున ఉండవలను తాను జీతగాడై ఉండిన దినముల కొలది ఆ క్రయధనమును తగ్గింపవలెను ఇంకా అనేక సంవత్సరములు మిగిలి ఉండిన ఎడల వాటిని బట్టి తన్ను అమ్మిన పొల్ సొమ్ములో తన విమోచన క్రయధనమును మరలా ఇయ్యవలెను సునాద సంవత్సరమునకు కొన్ని సంవత్సరములే తక్కువైన ఎడల అతనితో లెక్కచూచుకొని సంవత్సరముల లెక్క చొప్పున తన విమోచన క్రయధనమును అతనికి చెల్లింపవలెను ఏటేటికి జీతగాని వలే వాడు అతని యొద్ద ఉండవలెను అతడు మీ కన్నుల ఎదుట వానిచేత కఠినముగా సేవ చేయించకూడదు అతడు ఈ రీతిగా విడిపింపబడని ఎడల సునాద సంవత్సరమున వాడు తన పిల్లలతో కూడా విడుదలనందును ఎల ఎనగా ఇస్రాయేళ్లు నాకే దాసులు నేను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నా దాసులే నేను నీ దేవుణ్ణైనా యుహోవాను ఆమెన్